నాడరా నాయన
ఆయన పండాలే దాటేడురా నాయన, పనలా దాటేడురా నాయన,
నాయన
శీలన్నా దాటేడురా నాయన, చిలకాలే దాటేడు నాయన,
నాయన
ఒట్టులా పోజేడురా నాయన, బ్రహ్మల్లా దాటేడు నాయన, కొండలే దాటేడా కోనల దాటేడా కోనల దాటేడు ఆ శీలన్న దాటేడు ఎలగల దాటేడు ఎలగల దాటేడు ఓయమ్మ. ఆ నారాయణ తారా వస్తోనారా వస్తోనారా నరదా. ఆ ఎర్రదాకర వారి నారాజవారా నారాజవారి ఓయమ్మ. ఆ పులక మాట్లాల వస్తోనారి వస్తోనారి ఓయమ్మ. ఈ నారముల వారయ్యా భూలోక వచ్చారట. వచ్చి ఏమంటున్నారా?
కాళ్ళు పెట్టుకుంటున్నాడు ఏంటండి?
నారాయణ మంత్ర శ్రీమ నారాయణ భజన,
నారాయణ
నారాయణ మంత్ర శ్రీమ నారాయణ భజన,
నారాయణ
నాదారి శివనాదారి నాదారి శివనాదారి నారాయణ మంత్ర శ్రీమ నారాయణ భజన.
నారాయణ
ఆ తల్లి తండ్రి నారాయణుడి,
తల్లి తండ్రి నారాయణుడే,
గురువు దైవం నారాయణుడి,
గురువు దైవము నారాయణుడే,
భక్తి నిత్య నారాయణుడి.
భక్తి ముక్తి నారాయణుడే.
ఆ భగవంతుల బ్రాహ్మణ పురుష తల్లి తండ్రి నీవేనయ్యా.
నారాయణ నారాయణ
నారాయణ మాత్ర శ్రీమ నారాయణ భజన,
నారాయణ నారాయణ భజన.
నమో నారాయణ. చిన్నానా శ్రీనివాస, ముందుగా శ్రీనివాస కళ్యాణం జరుగుతుంది కాబట్టి కమ్మన భోజనం కల్పించి మా తండ్రి.
ఓహో
కలమలేనిది నా కడుపు నిండదయ్యా.
నీకు రెండో బాబు అల్లాహ్ ఎడతీస్తుంది.
పోయి నారదా, ఈ తపస్సాధి మార్గం నీ వల్ల ఏమవుతుందా అని నారదుని వారు ఆ యొక్క బిగుమారుషుని వద్దకు వెళ్ళి ఏమంటున్నారా?
నా వాళ్ళు.
నమో నారాయణ.
ఓహో
నమో నారాయణ.
ఆహా అబ్బా అబ్బా.
లేకుండా సరే. ఏమేమి ఈ మునీంద్ర గ్రామ ఘోర సపస్సులో ఉన్నాడా, ఇంకా నిద్రలో ఉన్నాడా?
అవును గవర్నమెంట్ పడు.
ఒకసారి మా చిన్నాన్నగారి నామకరణ శిబిరంలో జరిపి ఒక్కసారి పైకి లేపితేనే.
ఆ చౌకడికి వెళ్ళి జ్ఞానం ఆ జ్ఞానం చూడేసావు ఇక్కడ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ,
ఓం నమ శివాయ,
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ.
నిద్ర నిద్ర. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఓ ఓ నారదా, వందనము నారదా, వందనము.
వందనము మునీంద్ర, వందనము.
ఓ నారదా, నా పట్నం పరిపాలన కారణమేంటి నారదా?
ఓయ్ ఓ మునీంద్ర, నీ యొక్క పట్న పరిపాలన ఎలాగుందని చూసి వచ్చిన మునీంద్ర.
ఏ విధంగా ఉన్నది నారదా?
ఓ ఏ మునీంద్ర, నీ యొక్క పట్న పరిపాలన చాలా బాగుంది కానీ.
ఓ నారదా, బానే ఉంది.
ఓయ్
కారణమేంటి నారదా?
ఓ మునీంద్ర, చంద్రశేఖరనాథ్ మిన్నాయముంది. ఒక రాంబత్తని ఒక బెంబత్తని మీలో మీలో ఎరవకపోతున్నారు.
అవును.
కానీ మీకన్నా మించిన వారు ఈ తిరుమల రకంలోని ముగ్గురున్నారయా.
ఓ ఓ నారదా, నీకు మద తప్పినదా, మదమెక్కినదా?
ఓయ్ రెండు ఎక్కేసి.
ఎక్కినది ఎక్కుదాయి. ఓ నారదా, ఇద్దరు ముళ్ళకములు ఈ ముళ్ళకములు నన్ను మించిన వారు, నాకన్నా గొప్పవారు ఉన్నారా నారదా?
ఓయ్ ఆ ఆ ఆ అవును, ఉన్నారు ఉన్నారు ఉన్నారు.
ఉన్నారు ఉన్నారు అంటున్నావు కానీ వాళ్ళ పేరునామము చెప్పు నారదా.
ఆ ఓ మునీంద్ర, మీ దయస్థానం అంటే అలా చెబుతాను మునీంద్ర.
అలాగే నారదా, చెప్పుము.
చెప్పమంటారా? అదిగో బ్రహ్మలోకంబున,
భ్రమలోకమున
అదిగో మూడు శిరసుల గలవాడు ఆ బ్రహ్మదేవుడున్నాడుయా.
ఎవరు వారు? ఓయ్ నారదా, ఓయ్ నారదా, ఈ మానవ రసరసే బ్రహ్మ నాకన్నా గొప్పవాడా?
ఓయ్ ఆ ఆ అవును, మిమ్మల్ని మించిన వారయ్యా.
నన్ను మించిన వాడే. ఓయ్ నారదా, ఇంకా ఎవరు ఉన్నారు చెప్పము.
ఓయ్ చెబుదాను మునీంద్ర, అదిగో వైకుంఠ పట్టణంబూరా,
వైకుంఠపథమున
అదిగో పామునే పడగ్గా గొడుగ్గా మార్చుకునేటివాడు.
ఎవరు? బుస్సా బుడతకోమా
ఆ బుస్సే అది ఇందాక బండి కట్టంటది,
బండికి అడ్డం పడ్డదా?
మా గడిపిన బాగా
అదే కాటరాజు.
ఎవరు ఎవరు ఉన్నారు?
ఆ విష్ణుమూర్తున్నాడు.
ఓయ్ నారదా, ఆడదానితో కాలు పట్టించుకునేవాడు నాకన్నా గొప్పవాడే.
మిమ్మల్ని మించిన వారయ్యా.
ఓయ్ నారదా, ఇంకా ఎవరు ఉన్నారో చెప్పు నారదా.
ఓయ్ అదిగో కైలాసపటంబున.
ఓయ్ నారదా, కైలాస పట్టమని ఎవరున్నారు నారద?
ఆయనే అర్ధనారీశ్వరుడు ఆ గౌరీ శంకరుడు ఉన్నాడు.
ఎవరు? ఓయ్ నారదా, ఓయ్ నారదా, సుధాలండా తిరిగేవాడు, చాలీ చాలని ముసరమం కట్టుకునేవాడు, ఆడు నాకన్నా గొప్పవాడా?
ఓయ్ ఆ ఆహా అవును, మిమ్మల్ని మించిన వారయ్యా.
ఓయ్ నారదా, సరే సరే, వీళ్ళ ముగ్గురిలో ఎవరు గొప్పవారు, ఎవరు శాంతిపరులు వెళ్ళి నేను చూసి వచ్చేదను.
ఓయ్ ఆ ఆ ఆ ఆ ఆయ్ ఆ
అంతవరకు కూడా నా పట్ల పరిపాలన వేలదా ఉన్నవయ్యా.
వీరస్వామి నమో నారాయణ.
ఆ మాట పడుకు నాయన. ఈ నారదుని వారుడు వికుమారుడు పక్కన పెట్టి నారదుడు పక్కన నారదుడు పక్కన ఈ వికుమారు దగ్గరికి వెళ్ళిపోతున్నాడు రా. అబ్రా బాబా కాలు అమ్మ వస్తుకాలో నాడి వస్తుకాలో నాడి ఓయమ్మ. కొండల దాటిరా కొండల దాటిరా కొండల దాటిరే ఓయమ్మ. బ్రహ్మను చేరుకున్నాడట. బ్రహ్మదేవుడు బ్రహ్మదేవుడు ఎలా ఉన్నాడబ్బా? అయ్యో చదువు అమ్మా చదువుతున్నాడమ్మా. దేవి సరదా
దేవి
అడుగోసాడు బిగ్మార్కు వస్తున్నారు. వచ్చిన బిగ్మార్సులని నేను చూసేవారు పెరుగుతాడు. ఓ గరగంట పక్కకి వెళ్ళన్నాడు. ఈ బిగ్మారుస్ వచ్చి ఏమంటున్నాడా?
ఓయ్ బ్రహ్మ, ఓయ్ బ్రహ్మ, ఓయ్ బ్రహ్మ, నీ గురి గారు వచ్చారని తెలుపు తెలుపు లేకుండా ఉంటావా?
వచ్చేది
పట్టణికి శ్రమ పెడుతున్నాను. ఈ మూలకములో ఈ నల్లకములో నీకు గుళ్ళుండవు, గోపురాలుండవు, పూజలుండవు, పునఃగారాలుండవు. కానీ ఈ మానవుల కానీ ఆపదొస్తుంది. ఓ ఈ బ్రహ్మదేవ, నా తలరదుల రాసేవే బ్రహ్మ, తన మనసులోని తలించు కాక. ఇదే నా శాపం. ఓం నమ శివాయ.
ఓయే బ్రహ్మ, ఓయే బ్రహ్మ,
బాబు ఏం చల్లి ఏదో
ఓయే బ్రహ్మ, ఓయే బ్రహ్మ, నీకు భూలోకంలో ఎక్కడ చూసినా ఎందుకు చూసినా నీకు గుళ్ళండా పూజలండా ఏముండదు.
ఏం చేసినా కాపురాలు ఉండవు, నెక్స్ట్ ఉండదు.
కానీ బ్రహ్మ గోల గోల మానవులు మానవ తల్లి తండ్రులు అంటారు. బ్రహ్మ బ్రహ్మ బ్రహ్మ, ఎందుకు బ్రహ్మ మన మూలాగులు పుట్టించావు? మూలాగులు పుట్టించింది కాకుండా ఎందుకు బ్రహ్మ ఈ మానవ జనదిని కట్టాలు తెచ్చిపెట్టావి? మనసులో తెచ్చుకుంటారు తప్ప ఇటువంటి బొడ్డ పెట్టి
ఏ తల్లి కూడా నిన్ను పోషించదయ్యా.
గారు పెట్టి ఎక్కడికి వెళ్ళిపోతున్నాడా? అరే కైలాస పట్లారా ఎల్లుతానున్నాడా? దాటేడా సోనారా దాటేడా. కైలాస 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 పట్లారా ఎల్లుతానున్నారా? కొండాలే దాటేరు కోనలా దాటేరా. కైలాసంలో పడకండి. పార్వతి పరమేశ్వరులు టావలసంగా కలిసి కాపురం చేసుకుంటున్నారు. దేవి ఓ అరగంట పక్కకు తెలుగుళ్ళు అన్నారు. ఈ బిగ్మారు వచ్చి ఏమంటున్నాడా?
అవును ఏమని? ఓయ్ శంకర, ఓయ్ శంకర, ఓయ్ పరమేశ్వర, ఈ గురి గారు ధరణి అలుపు వెలుపు లేకుండా ఉంటావా? పట్టణిక శాపం పెడుతున్నాను. ఈ మూలకములో ఈ నల్లకములో నీకు పెద్ద పెద్ద గుళ్ళుంటాయి, గోపురాలుంటాయి, పూజలుంటాయి, పునఃగారాలుంటాయి. కానీ శంకర, నీ అసలు రూపానికి ఎవరు పూజ చేయరు, ఆత్మలింగానికి పూజ. ఇదే నా శాపం.
అబ్బా,
ఓం నమః శివాయ.
అయ్యి బాబోయ్, రెండు పట్లు భస్మైపోయాడు.
ఓ శంకర, ఓ పరమేశ్వర, భూలోకంలో ఎక్కడ చూసినా ఎందుకు చూసినా మీకు గుళ్ళుందా ఉంటాయి, ఏమంటాది?
ఎంత చూసినా గాత్రాలు ఉంటాయి, పురస్కారాలు ఉంటాయి, ఓ నెక్స్ట్ ఉంటుంది.
శంకర పరమేశ్వర, ఏ తల్లిని పశువుతో పూజించదు.
ఓయ్,
అలా శంకర జామరం గారు పెట్టి ఈ భగవంతుడి దగ్గరికి వెళ్ళిపోతున్నాడు రా.
ఓహో, ఎక్కడిగా?
వైకుంఠ పట్లాలో అమ్మ పారిపోతున్నాడా? వైకుంఠ పట్లాల ఎల్లాతున్నాడే ఎల్లుతున్నాడే ఓయమ్మ. ఆడ కొండలో దాటేరా కోనల దాటేరే కోనల దాటేరే ఓయమ్మ.